Welcome to my channel. నేను మీ శ్రీనివాస్. జబర్దస్త్ షోలో ఊహించిన మార్పు, అనూహ్యంగా ఆయన రీఎంట్రీ. ఇంతటికి ఎవరు ఏమనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జబర్దస్త్ షోకి ఆదరణ తగ్గుతున్నటువంటి నేపథ్యంలో ఊహించిన మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి. తాజాగా జడ్జి స్థానంలో ఆయన అంటే ఆ సెలబ్రిటీ రీ ఎంట్రీ ఇచ్చాడని కూడా చెప్పుకోవచ్చు. జబర్దస్త్లో చోటు చేసుకున్నటువంటి వరుస మార్పులు ప్రేక్షకులను కూడా కొంత కన్ఫ్యూజ్ చేస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఒక లెజెండరీ కామెడీ షో అనడంలో ఎటువంటి సందేహం లేదు జబర్దస్త్ అనేది కూడా. అయితే జబర్దస్త్ ఇక్కడ ఎక్స్ట్రా జబర్దస్త్ ఏళ్ల తరబడి బుల్లితెరకు ఏలాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గురు శుక్రవారాలు వచ్చాయంటే హాస్య ప్రియులకు టీవీలకు అతుకుపోయేలాగా ఉంటాయి. అలాగే లక్షల మంది యూట్యూబ్లో కూడా వీక్షిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ స్టార్స్ నిష్క్రమణతో జబర్దస్త్ షో ఫేమ్ తగ్గిందని కూడా చెప్పుకోవచ్చు. nagababu, అనసూయ, roja ఒకరు తర్వాత ఒకరు షోకి వీడారు. ఈ షో స్టార్ కామెడియన్స్గా ఉన్నటువంటి సుడిగాలి సుధీరు, హైపరాది, గెటప్ సీను సైతం జబర్దస్త్కి గుడ్ బై చెప్పేశారు. ప్రస్తుతం షోలో పలువురు కొత్త కమెడియన్స్ టీమ్ లీడర్స్గా ఉన్నారు. అనసూయ స్థానంలో యాంకర్గా వచ్చినటువంటి సౌమ్యారావు, సిరి హనుమంతులను తొలగించారు. ఎక్స్ట్రా జబర్ తీసేసి 2 ఎపిసోడ్లను జబర్దస్త్ పేరుతో ప్రసారం చేస్తున్నారు. 2 ఎపిసోడ్లకు రష్మి గౌతమ్ యాంకర్గానే వ్యవహరిస్తుంది. జబర్దస్త్ న్యూ చాప్టర్ బిగిన్స్ అంటూ కూడా ఇటీవల కొన్ని మార్పులు చేశారు. బిగ్ బాస్ ఫేమ్ మానస్ని మరో యాంకర్గా తీసుకున్నారు. గతంలో జడ్జిగా వ్యవహరించినటువంటి krishnabhagavan రీ ఎంట్రీ ఇచ్చారు. kushboo అలాగే krishnabhagavan జడ్జి సీట్లో కనిపించారు. ఇక శివాజీని పక్కన పెట్టారని తెలుస్తుంది. అయితే జబర్దస్త్ న్యూ చాప్టర్ బిగిన్స్లో కృష్ణ భగవాన్ని జడ్జిగా తిరిగి పరిచయం చేసిన టీం మరలా సింగర్ మనుని తెరపైకి తెచ్చింది. manu చాలా కాలం జబర్దస్త్ జడ్జిగా ఉన్నారు. nagababu వెళ్ళిపోయాక ఆ సీట్లోకి manu వచ్చారు. rojaతో కలిసి manu చాలా ఎపిసోడ్లు చేశారు. తనదైన కామెడీ పంచెస్తో అలరించే ప్రయత్నం చేశారు. కారణం తెలియదు కానీ మనును సైతం జబర్దస్త్ని తప్పించేశారు. ఆయన స్థానంలో krishnabhagavan వచ్చారు. తాజాగా ఎపిసోడ్ ఏదైతే ఉందో దాంట్లో మళ్ళీ krishnabhagavan జడ్జిగా పరిచయం చేసినటువంటి టీం manu ఎందుకు తీసుకొచ్చారు అనే సందేహాలు అయితే మొదలయ్యాయి. manu, కృష్ణ భగవాన్లు ఎవరు పర్మనెంట్ అనే సందేహం కూడా మొదలైంది. అయితే కుష్బూతో పాటుగా జబర్దస్త్ జడ్జి సీటు షేర్ చేసుకున్నటువంటి ఇక్కడ సెలబ్రిటీ ఎవరనేది కొంత ఆతృతగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ సందేహాలకు సమాధానం దొరకాలంటే కొన్ని ఎపిసోడ్లు గడవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. roja nagababuలు మరిపించలేకపోతున్నారు అనేది కూడా ఇక్కడ నిజం. అంటే టీంతో మమేకమైనటువంటి వారు వేసేటువంటి పంచెలు సైతం అక్కడ 100% ఎంటర్టైన్ చేస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ కృష్ణ భగవాను అలాగే kushboo కంటిన్యూగా జడ్జిగా ఉంటారా లేకపోతే మరెవరైనా మళ్ళీ manu వస్తారా లేదా తెలియాలంటే మరి కొన్ని ఎపిసోడ్ల వరకు కూడా ఎవరు జడ్జిగా ఉంటారు, పర్మనెంట్గా ఎవరు ఉంటారు అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.